రాజకీయాలకి సినిమాలకి ముడిపెడితే సేమ్ గేమ్ చేంజరు మరో గేమ్ చేంజర్ అయింది అన్నట్టుగా నిరూపించారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామ్ చరణ్ మంచి యాక్టర్, అద్భుతమైన యాక్టర్. అసలు నేను రామ్ చరణ్ గారిని ఏదైతే సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన సినిమా చిట్టిబాబు క్యారెక్టర్ అయితే హైలైట్. రంగస్థలం సినిమాలో అసలు రామ్ చరణ్ అంటే అద్భుతంగా అంటే అద్భుతంగా నటించాడు. తర్వాత ఆర్ఆర్ అసలు సూపర్ అంటే సూపర్ సెట్ అయిపోయింది. అల్లూరి సీతారాం గెటప్ అసలు మస్తు. నిజంగా నేను నెక్స్ట్ సినిమా గేమ్ చేంజరు వచ్చింది, అది శంకర్ డైరెక్షన్లో సూపర్ ఉంటుంది సినిమా, శంకర్ డైరెక్షన్. అదేవిధంగా అల్లు అర్జున్ గారు యాక్టింగ్ ఎరగదీస్తారు, సినిమా బ్లాక్ బస్టర్ అయిద్ది అనే విధంగా అనుకున్నా. నేను అనుకున్న గేమ్ చేంజరు ఈసారి మన పుష్ప భారీ స్థాయిలో కలెక్షన్ రాబట్టింది. ఈ తర్వాత నెక్స్ట్ గేమ్ చేంజరే ఆ స్థాయిలో బద్దలు కొట్టేది అనే కలెక్షన్లో బద్దలు కొట్టేది గేమ్ చేంజర్ అని అన్నట్టుగా నేను ఊహించుకున్నా. ఎప్పుడైతే సినిమా ఈవెంట్ని రాజకీయ సభలాగా పెట్టారు చూసారా, ఏదైతే రాజమండ్రిలో రాజకీయ సభలాగా పెట్టారు, ఒక సినిమా ఈవెంట్ని రాజకీయ సభలాగా పెట్టి రాజకీయమే మాట్లాడారు. ఏదైతే గేమ్ చేంజరు ఎలక్షన్స్కి ముందుగానే వచ్చుంటే ఆ 11 సీట్లు కానీ వచ్చేవి కాదు అనే మాట మాట్లాడారు చూసావా, 30 ఇయర్స్ పృథ్వీ. నాకు అర్థం కాలే అసలు ఈ సినిమాకి రాజకీయానికి ముడిపెడుతున్నారేంటి, అసలు సంబంధం ఏంది? లేకపోతే ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏదైనా సినిమా తీశారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏమైనా సినిమా తీశారా అనే నాకైతే ఆలోచన వచ్చింది. ఏదైతే ఈ 30 ఇయర్స్కి పృథ్వీ ఉన్నాడు కదా, ఆయన మాట్లాడిన మాటలు ఏంది, గేమ్ చేంజర్ ఎలక్షన్స్కి ముందుగానే వచ్చుంటే ఈ 11 సీట్లు కానీ వచ్చుండేవి కాదు అనని. నాకు అర్థం కాలేదు, ఇదేందిరా బాబు, రామ్ చరణ్ గారి కెరియరు, దిల్ రాజు గారు నిర్మాత, శంకర్ డైరెక్షన్లో వచ్చిన సినిమా ఎప్పుడైనా బ్లాక్ బస్టర్ అవ్వాలి, బ్లాక్ బస్టర్ అయ్యేటట్టుగా తీస్తారు వాళ్ళు. కానీ వీళ్ళేంద్ర స్వామి దీన్ని సినిమాని తీసుకొచ్చి రాజకీయానికి ముడిగొట్టి డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇది రామ్ చరణ్కి, దిల్ రాజు గారికి, శంకర్ డైరెక్షన్కి దెబ్బే తప్ప మరొకటి లేదు అని నేను ఆ రోజుగానే అనుకున్నా. ఆ రోజు కానీ కొంచెం ఫీల్ అయ్యా. నేనంటే ఫీల్ అయ్యా అంటే నేనేనే కాదు, ఏ సినిమా అభిమాని అయినా సరే సినిమా గురించి చెప్పాలా, డైరెక్టర్ గురించి చెప్పాలా, ఎంత కష్టపడ్డామో చెప్పుకోవాలా. కానీ ఈ గేమ్ చేంజర్ సినిమా వస్తే 11 సీట్లు కానీ రావు అనే దాన్ని మాట్లాడారు చూసావా, నాకైతే అసలు నచ్చనే నచ్చలేదు, చండాలం అనిపించింది. ఇది నిజంగా ఆ రోజుగా నేను ఒక వీడియో చేసి పెట్టా, గేమ్ చేంజర్ అటర్ ఫ్లాప్ అంటే అటర్ ఫ్లాప్ అయిద్దని. అది నిజంగా ఈరోజు ప్రూవ్ అయింది. మొత్తానికైతే అలా జరిగిపోయి ఈరోజైతే మొత్తానికి బెనిఫిట్ షో వేశారు. బెనిఫిట్ షో 600 పెట్టి సినిమా చూడడం అంత అవసరం లేదు అని మార్నింగ్ ఏదైతే రిలీజ్ అయిందో మామూలు టైం 11:30కి నేను సినిమా చూడడం అయితే జరిగింది. సినిమాకి వెళ్ళడం అయితే జరిగింది. సినిమాకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ gamechanger స్టార్టింగ్లోనే అది చూస్తే నాకు షాక్ అయిపోయినా. ఏమని తెలుసా, హెలికాప్టర్ నడిపే డ్రైవర్ కానీ లుంగీ కట్టుకొని ఉంటాడు, రామ్ చరణ్ గాని లుంగీ కట్టుకొని ఫైట్ ఒకటి, ఫైట్ ఏదైతే హెలికాప్టర్ ఆ ఫైట్ జరిగేటప్పుడే ఏదైతే రౌడీలని రైలు పట్టాల మీద కట్టేస్తారో ఆ రైలు పట్టాల మీద కట్టేసేటప్పుడు హెలికాప్టర్లో నుంచి వచ్చి కత్తి తీసుకొని ఆ హెలికాప్టర్ కట్టేసిన తాడుల్ని కత్తితో నరుకుతారు. అదైతే నాకేమనిపించిందంటే రామ్ చరణ్ గారు బోయపాటి తీశాడు కదా, ఇదే విధేయ వినయ రామ ఏదో సినిమా, సేమ్ అది కనిపించింది. ఆ సినిమాలో కానీ అంతే, ట్రైన్ ఎక్కితే ట్రైన్ కంటే ముందే ఈయనే వచ్చి ఉంటాడు చూసినవా, ఆ సీన్ అయితే నాకు గుర్తొచ్చింది. శంకర్ డైరెక్షన్లో ఇదేందిరా బాబు, ఇది వరస్ట్ అనిపించింది. ఫస్ట్ స్టార్టింగే వరస్ట్ అనిపించింది. ఇంకా అలా అలా ఫస్ట్ హాఫ్ మొత్తము, first half interval first half అంతా నడిచే అంత దాకా ఇంటర్వెల్ దాకా చెత్త అనిపించింది నాకైతే, పరం చిరాకు అనిపించింది. ఇంటర్వెల్లో కొంచెం ఇంట్రెస్ట్ అనిపించింది. ఇంటర్వెల్ తర్వాత నుంచి క్లైమాక్స్ అయిపోయేదాకా నాకు అదొక సినిమా గుర్తొచ్చింది. ఏది రామ్ది ఈ మధ్య కాలం వచ్చింది, అప్పుడు ఈ మధ్య కాలంలోనే వచ్చింది ఆ సినిమా. అంటే స్కంద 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 చూసినట్టే గుర్తొచ్చింది నాకు. స్కంద చూసిన స్కందానే కొంచెం బెటర్ అనిపించింది ఈ గేమ్ చేంజర్ సినిమా కంటే. స్కందానే బెటర్ కదరా బాబు గేమ్ చేంజర్ కంటే అన్నట్టు అనిపించింది నాకు. మొత్తానికైతే రామ్ చరణ్ కెరియర్లో అటర్ ఫ్లాప్ సినిమా ఏదైనా ఉందా అంటే గేమ్ చేంజర్ అనే చెప్పుకోవాలి. అసలు స్టోరీ లేదు, అసలు శంకర్ డైరెక్షన్ లేదు, ఒక్క పాట లేదు. ఆ మ్యూజిక్ ఉంది చూసినవా, వచ్చిన మ్యూజిక్కే వస్తుంది తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికైతే గేమ్ చేంజర్ దిల్ రాజు గారికి పెద్ద బొక్క అనే చెప్పుకోవాలి దిల్ రాజు గారికి గేమ్ చేంజర్ వల్ల. మొత్తానికైతే సినిమా ఈవెంట్లో రాజకీయంగా మాట్లాడి రామ్ చరణ్ కెరియర్ని దెబ్బతీసే విధంగా, అదేవిధంగా దిల్ రాజు నిర్మాత దిల్ రాజు నష్టపోయే విధంగా చేశారనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే సినిమా అటర్ ఫ్లాప్ అనే చెప్పొచ్చు.